సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి దర్శించి పూజలు చేశారు. ఆలయం వద్ద ఆమెకు ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి స్వాగతం పలికారు. అనంతరం మంత్రి సంధ్యారాణి ఆలయంలోని పరివార దేవతలను దర్శించుకున్న అనంతరం సంధ్యా సమయంలో అమ్మనికి జరిగే ప్రత్యేక హారతుల కార్యక్రమంలో పాల్గొని చెంగాలమ్మను దర్శించుకున్నారు. మంత్రి వెంట ఎమ్మెల్యే నిలవల విజయశ్రీ, మాజీ ఎమ్మెల్యే నిలవల సుబ్రహ్మణ్యం కూడా ఉన్నారు. పూజల అనంతరం ఆస్థాన మండపంలో మంత్రికి ఈవో చేతుల మీదుగా ఆలయ మర్యాదలు అందించారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన మంత్రి ఎమ్మెల్యే నిలవల విజయశ్రీతో కలిసి వచ్చి చెంగాలమ్మను దర్శించుకోవడం జరిగింది. కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాల్, టీడీపీ నేతలు అలవల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దేనికా? ఆడతాం, రెడీగా ఉన్నాం.
హరీష్ అన్న. పదన్న, పదన్న.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.